తెలంగాణలోని పలు ప్రాంతాల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మహిళలు, యువతులు బతుకమ్మలు పేర్చి ఆటపాటలతో సందడి చేశారు. చిన్నారులు, నగరవాసులు బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
పూలనే దైవంగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ బతుకమ్మ. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడే వేడుక. అంతా ఒక్కచోటే చేరి తమ అనుభవాల్నే పాటలుగా మలిచి చప్పట్లతో గౌరమ్మను కొలిచే 9 రోజుల పాటు కొలిచే పూల సంబరం. 9 రోజుల పాటు ఘనంగా జరిగే బతుకమ్మ వేడుకల్లో భాగంగా తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. పూల వనాలే నడిచొచ్చాయా అన్నంత వర్ణరంజితంగా ఊరువాడ బతుకమ్మ ఆడిపాడారు.
కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద పూలెన్ను నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి.
ఇక ఆరో రోజున మహిళలు అట్ల బతుకమ్మను జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో వరంగల్లుకు చెందిన నివేదిత మాట్లాడుతూ ఆరో రోజు బతుకమ్మను అర్రెం లేదా అలిగిన బతుకమ్మగా పిలుస్తారని చెప్పారు. ఈ పండుగకు అమ్మవారు తన పుట్టింటికి వెళ్లి అలిగి వెళ్లిపోతుంటే అమ్మవారిని బతిమలాడి తీసుకొస్తారని వివరించారు. అందుకే అలిగిన బతుకమ్మగా పిలుచుకుంటామని వెల్లడించారు. ఆ రోజున బతుకమ్మను ఆడరు, ఎలాంటి నైవేద్యం అమ్మవారికి సమర్పించరని తెలిపారు.
ఆరో రోజు అర్రెం అంటే అలిగిన బతుకమ్మ. అలిగిన బతుకమ్మ అని ఎందుకంటారంటే, ఈ పండుగకు అమ్మవారు తన పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా చిన్న విషయంలో అలిగినప్పుడు మళ్ళీ మరలిపోతున్నప్పుడు ఆమెను ఆ రోజు ఒక్కరోజు బతిమిలాడి తీసుకొచ్చి మళ్ళీ ఏడో రోజు యథావిధిగా మనం జరుపుకుంటున్నాం. అలిగిన బతుకమ్మ లేదా అర్రెం అని పిలుస్తారు ఆరో రోజు. ఈరోజు బతుకమ్మ ఆడరు, ఎలాంటి నైవేద్యము సమర్పించరు.
బతుకమ్మ పండుగ జరిగే 9 రోజులు 9 రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా పిల్లా పెద్ద ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారు. వీటిలో చివరిదైన సద్దుల బతుకమ్మ పండుగ దసరాకి 2 రోజుల ముందు వస్తుంది. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికే సమర్పించుకోవటం బతుకమ్మను నిమజ్జనం చేయటంలో ఆంతర్యం. బతుకమ్మ వేడుకల్లో మహిళలు, చిన్నారులు సందడి చేస్తున్నారు. Bureau report, Doordarshan news.